వరకు మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు మనకి పిఠాపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇస్తూ వచ్చిన వర్మ గారు ఏకంగా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలని చెప్పేసి సంచలన వ్యాఖ్యలు చేసినట్టుగా ఇప్పుడైతే తెలుస్తుంది. నారా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలి అని మాజీ ఎమ్మెల్యే వర్మ అయితే అనడం జరిగింది. తెదేపా సభ్యత్వాలు కోటి చేయించిన ఘనత మంత్రి నారా లోకేష్కే దక్కుతుందని మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎస్ వర్మ అన్నారు. తెదేపాకు భవిష్యత్తు లేదన్న వారందరికీ కూడా యువగళంతో ఆయన సమాధానం చెప్పారన్నారు. నారా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని కోరారు. పిఠాపురం నిర్వహించిన మీడియా సమావేశంలో వర్మ మాట్లాడుతూ నారా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని, ఎవరి పార్టీ కార్యకర్తల మనోభావాలకు వారికి ఉంటాయని, దీనిపై కొన్ని సోషల్ మీడియా మీడియా ఛానళ్ళు వక్రభావం అంటే వక్రీ భాష్యం చెప్తున్నాయని, లోకేష్ కష్టాన్ని గుర్తించాలని కేడర్ కోరుకోవడం తప్పేముందని, ఓడిపోయి భవిష్యత్తు ఏంటో కూడా తెలియని జగనే సీఎం సీఎం అంటూ ఉన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ janasena కార్యకర్తలు సీఎం సీఎం అని పిలుస్తూ ఉన్నారు. అలాంటిది పార్టీని బలోపేతం చేసి కార్యకర్తల ధైర్యం నింపిన లోకేష్ను డిప్యూటీ సీఎం అంటే తప్పేంటి? కరుడుగట్టిన తెదేపా కార్యకర్తగా ఆయన డిప్యూటీ సీఎం కావాలని కోరుకుంటున్నా. ఇది నా ఒక్కడి అభిప్రాయం కాదు, కార్యకర్తల మనసులోని మాట. చివరికి పార్టీ అధినేత సీఎం చంద్రబాబు తీసుకునే నిర్ణయమే ఇక్కడ కార్యకర్తలందరూ కూడా శిరోధార్యం అని చెప్పేసి అన్నారు. అంటే ఈయన ఏం చెప్తున్నారంటే వేరే పార్టీ అయిన జనసేన నాయకుడిని డిప్యూటీ సీఎం చేసినప్పుడు పార్టీకి ఎంతో కష్టపడి చేస్తున్న లోకేష్ను డిప్యూటీ సీఎం ఎందుకు చేయరు? జనసేన వాళ్ళు అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఏకంగా సీఎం సీఎం అంటున్నారు. సో ఎవరి ఇష్టం వాళ్ళది, మా ఇష్టం ఏంటంటే మాకు కావాల్సింది ఏంటంటే tdp తరఫున డిప్యూటీ సీఎంగా ఉండాల్సింది పవన్ కాదు, మాకు ఉండాల్సింది లోకేష్ అని చెప్పేసి ఈయనైతే డైరెక్ట్గా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది ఒక ఒక హాట్ టాపిక్ అయితే మారింది ప్రజెంట్ ఏపీలోని. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.